ఓ, ఇందాక మీరు అంటే ఏంటో అనుకున్నాను. యాక్చువల్గా ఫేషియల్స్కి చాలా డిఫరెంట్ క్రీమ్స్ వాడతారని విన్నాను.
అవును
అన్నీ ఇంట్లో దొరికేవి, అన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్.
అవును. ఇది కూడాను మీకు తేనె తీసుకొని యాపిల్ పేస్ట్, ఇది యాపిల్ ఏమో నీట్గా పేస్ట్ చేసాం అనమాట.
ఓకే
పేస్ట్ చేసేసి ఇది కూడాను మీరు okay half an hour 1 hour massage అవసరం లేదు, ఒక్క 10 minutes massage చేసుకోండి.
ఓకే, యాపిల్ paste తేనె కలుపుకొని 10 మినిట్స్ massage.
10 minutes 10 minutes massage చేసుకోవాలి. మసాజ్ చేసుకునేటప్పుడు ఎప్పుడు ఏం చేస్తామంటే రోజ్ వాటర్ కానీ లేకపోతే క్యారెట్ జ్యూస్ కానీ కుకుంబర్ జ్యూస్ కానీ ఎక్కువ బేస్గా ఉపయోగిస్తాం. అంటే ఏంటి, కొంతమంది వాటర్ బేస్గా తీసుకుంటారంటే క్రీమ్తో చేసేటప్పుడు ఏదో ఒకటి తడి కావాలన్నమాట. అందుకని క్రీములు వాటర్ బేస్గా తీసుకుంటారు, రోజ్ వాటర్ బేస్గా తీసుకుంటారు, ఇట్లా రకరకాలుగా. దీనికి ఏం చేస్తున్నా అంటే హాసిని, జింజర్ ఉంది కదండి, జింజర్ని పేస్ట్ చేసాం.
ఇదేంటండి? ఓకే
పేస్ట్ చేసి జింజర్ వాటర్ అన్నమాట.
ఓకే, జింజర్ వాటర్, ఇది
అల్లం
అల్లం రసం.
పేస్ట్ చేసి అల్లం వాటర్ని మనం బేస్గా తీసుకు
సో ఇప్పుడు ఇది ఎలా పనిచేస్తుంది అల్లం వాటర్ మన?
క్లెన్జింగ్ అవుతుంది. మీకు ఉన్న డెడ్ లేయర్ని క్లీన్ చేస్తుంది, బ్లాక్ హెడ్స్ నాటిని రిమూవ్ చేసేస్తుంది. మీకు తొందరగా ఎఫెక్ట్ ఉంటుందన్నమాట దీనివల్ల ఉపయోగం.
ఓకే,
అందుకని ఈ ఫేషియల్ మీరు ఇంట్లో చేసుకుంటున్నా కూడాను బేస్గా అప్పుడప్పుడు దాంట్లో ముంచి తీసుకోవాలి.
సో మసాజ్ అయిపోయిన తర్వాత కాటన్తో అయినా తీయచ్చు కదండి?
కాటన్తో ఈ ఫేషియల్ కాటన్ కాదు, కొంచెం గరుకుగా ఉన్న టవల్ కనుక మీరు యూస్ చేశారు అని అంటే నీట్గా ఉంటుంది. ఎందుకనంటే ఈ ఫేషియల్ ఏం చేస్తుందంటే టాప్ లేయర్ని పూర్తిగా తీసేస్తుంది.
ఓకే
మనం ఏం చేస్తామంటే ఒక్కొక్క ప్లేస్లో మీరు ఇంట్లో చేసుకునేటప్పుడు ఏమవుతుందనంటే ఒక్కొక్క ప్లేస్లో మీ చేయి వెళ్లకుండా ఉండుండొచ్చు. మేమంటే రెగ్యులర్గా మసాజ్ కాబట్టి అన్ని ప్లేసుల్లోకి వెళ్తూ ఉంటుంది, కార్నర్స్లో కూడా వెళ్తూ ఉంటుంది. వెళ్ళకపోతే మీరేమవుతుందని ఇంత కొంచెం గట్టిగా కనుక మనం ఎప్పుడైతే ఇలా రబ్ చేసినట్టు కనుక చేసామని అంటే నీట్గా వచ్చేసేస్తుంది, డెడ్ లేయర్ అంతా రిమూవ్ అయిపోతుంది.
ఓకే,
అందుకని కొంచెం ఇలా ఇలా కొంచెం గట్టిగా అలా అంచినట్టు కనుక యూస్ తీసుకోవాలి.
అంటే ఇలాంటి టవల్స్తో తీస్తే కనుక మొత్తం లేయర్ అంతా క్లియర్గా వచ్చేస్తుంది.
తీస్తే కనుక లేయర్ అంతా క్లియర్ అయిపోతుంది. హాస్ని బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేసేద్దాం. 10 minutes నుంచి 15 minutes massage చేసాం కదా, ఇప్పుడు ఇక బ్లాక్ హెడ్స్ రిమూవ్ చేసేద్దాం.
ఓకే.
ఫస్ట్ థింగ్ ఏంటనంటే అందరూ మామూలుగా రెగ్యులర్గా చేసేస్తూ ఉంటారు, స్టీమ్ తీసుకుంటూ ఉంటారు. ఇంట్లో కూడా చెప్పేది ఏంటంటే స్టీమ్ అస్సలు తీసుకోవద్దు, పిగ్మెంటేషన్ ఎక్కువైపోతుంది, పిగ్మెంటేషన్ వాళ్ళకి పిగ్మెంటేషన్ ఎక్కువైపోతుంది, ఫేస్లో బేబీ ఫ్యాట్ ఉంటుంది.
చాలా ఆయిల్ స్కిన్ ఉన్న వాళ్ళకి మాత్రమే స్టీమ్ ఇస్తాం, నార్మల్ స్కిన్ ఉన్న వాళ్ళు తీసుకోవద్దు.
సో
పిగ్మెంటేషన్ పెరిగింది అని అంటే మీరు స్టీమ్ తీసుకుంటున్నారు ప్రతి ఫేషియల్లోనూ అని అర్థం. మీకు బాగా ఎంతో అవసరము అని అంటే ఎటువంటి ఏళ్ళు చాలా మొత్తం అన్ని పింపుల్స్ ఉంటాయి, ఇరిటేట్ అయిపోయి ఉంటుంది స్కిన్ అంతా.
ఎక్కువ, బాగా ఎక్కువ.
అటువంటి వాళ్ళు మసాజ్ లేకుండా ఓన్లీ క్లెన్జింగ్ చేసుకొని స్టీమ్ తీసుకొని తర్వాత ఈ ప్యాక్ వేసుకోండి.
ఓకే
ఈ మామూలుగా ఈ ప్యాక్ అందరికీ అందుబాటులో ఉండదు హాసిని, అటువంటి వాళ్ళు గాజుగుడ్డ మీరు తీసుకోవచ్చు. తీసుకొని ఫేస్ షేప్లో కట్ చేసి పెట్టుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఇది యూజ్ చేసే క్లాత్ ఏంటి?
ఇది మీకు ఫేస్ మాస్కులు దొరుకుతూ ఉంటాయి మీకు షాప్స్లో. ఆ మాస్క్ మేము వేస్తున్నాం. ఎందుకనంటే ఇవన్నీ కూడా క్రీమ్స్ కాదు కదా, ఇవన్నీ కూడా ఫ్రూట్స్తో ఉన్నది. అటువంటప్పుడు ఏమవుతుందనంటే ఇది స్టిక్ అవ్వాలి అని అంటే మామూలు స్కిన్ మీద పెడితే ఏమవుతుంది, జారిపోతూ ఉంటుంది, స్టిక్ అవ్వదు.
అవును
కానీ ఇది ఇప్పుడు ఇట్లా వేసామనుకోండి స్టిక్ అవుతుంది, మీకు అది ఉంటుంది అనమాట. ఇది మీకు టైం డ్యూరేషన్, మీకు టైంని బట్టి 15 minutes minimum ఉంచుకోవాలి, మ్యాక్సిమం 30 minutes.
జ్యోతి గారు, 15 minutes అయిపోయింది కదా, తీసేద్దామా? ఆల్మోస్ట్ అయిపోయింది.
అవును, కాకపోతే ఇది చేసేది ఏంటనంటే వీలైనంత వరకు ఒక 5 minutes వరకు వాష్ చేయకుండా ఉంటే కనుక నీట్గా ఉంటుంది.
ఓకే, ఈ ప్యాక్ తీసిన తర్వాత 5 minutes ఆగిన తర్వాత వాష్ చేసుకోవాలి.
వాష్ చేసేసుకోవచ్చు
ప్యాక్ అయిన తర్వాత ఇట్లా ఇది వెట్ క్లాత్ అండి.
ఒక్కసారి అలా. అటువంటి ఏదో ఫ్రిడ్జ్లో వాటర్తో కానీ ఇలా ఒకసారి అలా ఫెదర్ టచ్ అనమాట, అలా ఇస్తే కనుక స్కిన్ రిలాక్స్ అయిపోతుంది. మనం ఇప్పటి వరకు చేసింది
ఓకే, అంటే ఈ ఫేషియల్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి.
చాలా ఉపయోగాలు ఉన్నాయి.
యాక్నే ఉండదు, ఓపెన్ పోర్స్ కూడా మనకు ప్రాబ్లం ఉండదు.
ఓపెన్ పోర్స్ ఉండదు. ఇటువంటి యాక్నే ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఒక్క యాస్పిరిన్ ట్యాబ్లెట్ షాంపూలో పౌడర్ చేసేసి షాంపూలో మీరు మిక్స్ చేసి షాంపూ చేసి చూడండి,
సో అయితే డాండ్రఫ్ కంప్లీట్గా కంట్రోల్ అయిపోతుంది.
అవుతుంది.
డాండ్రఫ్కి కూడా మంచి టిప్ చెప్పారు, అలాగే మంచి ఫేషియల్ని మా సఖులందరికీ పరిచయం చేశారు. Thank you very much.
Welcome Hasini.
సఖులు చూసారు కదండి, ఈరోజు ఫేషియల్ ద్వారా యాక్నే అలాగే ఓపెన్ పోర్ ట్రీట్మెంట్ని అంటే ఈజీగా మనం ఇంట్లో కూర్చుని ఇంట్లో దొరికే వస్తువులతోనే ఫేషియల్ని ఎంత సింపుల్గా చేసుకోవచ్చో జ్యోతి గారు చాలా చక్కగా వివరించారు. మరొక ఇంట్రెస్టింగ్ ఐటెంతో మళ్ళీ మన సౌందర్య లహరిలో కలుద్దాం. అందాక సెలవు మరి, బాయ్.
మానవత్వాన్ని మీరు చూసుకోండి. మరకల్ని ట్రిపుల్ ఎక్స్ డిటర్జెంట్ సోప్ చూసుకుంటుంది. ట్రిపుల్ ఎక్స్ డిటర్జెంట్ సోప్, సంస్కారవంతమైన సోప్.
ప్రెస్టీజ్ వారి కొత్త మిక్సర్ గ్రైండర్ తో multi utility jar. Multi utility jar.
Prestige సమర్పిస్తున్నారు ఒక మిక్సర్ గ్రైండర్ ని. ఇది పిండిని కలపటం మరియు ఉల్లిపాయలను తరగటం లాంటి రెండు కష్టాల నుంచి విశ్రాంతినిస్తుంది. దీనినే అంటారు స్మార్ట్.
మీ నొప్పి మీ ఆత్మీయుల నొప్పి కాకుండా ఉండాలి.
నాన్న, మమ్మీ అన్ని పనులు ఎందుకు చేయాలి?
రాయండి మూవ్, ఆ నుంచి ఆహా వరకు.
కొత్త మోర్టీన్ పవర్ గార్డ్. రెండు క్యాన్ల శక్తి ఒకదానిలోనే. అది దోమలు బొద్దింకలు రెండింటినీ చంపుతుంది.
అమ్మా ఇంకా మోర్టీన్తో జాగ్రత్తగా ఉండు. ఎంత చక్కటి సువాసన.
రెండు క్యానుల శక్తి ఒకదానిలో.
ఇప్పుడు మోర్టీన్ పవర్ గార్డ్ ఏరోసోల్ తో పాటు పొందండి లైజాల్ ని ఉచితంగా. త్వరపడండి.
కొత్త సంతూర్ గ్లిసరిన్ మీ చర్మాన్ని సహజంగా మాయిశ్చరైజ్ చేసేటటువంటి శుద్ధమైన గ్లిసరిన్ తోను మరియు విటమిన్ ఈ తోను పాడైపోయిన చర్మ కణాలను లోనుండి బాగు చేసేందుకు, మీ చర్మాన్ని చిన్న పిల్లల్లా మృదువుగా ఉంచేందుకు.
అమ్మాయి మస్తీ చేయకు.
అమ్మాయి. కొత్త సంతూర్ గ్లిసరిన్ మీ యవ్వనమైన చర్మానికి లోతుగా మాయిశ్చరైజింగ్.
ఎక్కువ డబ్బు, తక్కువ వడ్డీ, అన్ని నిమిషాల్లో.
మణప్పురం gold loan.
మన ఇంటన ఉంటగ బంగారం ఎందుకు నీకా విచారం?
కొత్త ఎయిర్విక్ ఫ్రెష్ మ్యాటిక్ టైమర్ సెట్ చేసి ఇక పొందండి తాజా పరిమళ విజృంభణ ఆటోమేటికలీ. ఇక కాంతివంతం చేసుకోండి మీ లోకాన్ని. ఈ గాలిలో ఓ ప్రత్యేకత ఉంది. ఎయిర్విక్.
ఈ పండుగ సమయంలో మలబార్ గోల్డ్ తో సంబరం చేసుకోండి. ఆకర్షణీయమైన బహుమతులు, విశేషమైన కానుకలు మీకోసం వేచి ఉన్నాయి.
సంస్కృతులు ఎన్నో, కానీ భావం ఒకటే. Malabar Gold, beauty meets quality.
చూడు తల్లి, రేపు మగపెళ్లి వాళ్ళు చూడటానికి వస్తున్నారు.
కానీ అమ్మా, నా చర్మం.
అక్క, తక్షణం మెరుపుదనం కావాలంటే ఇది తీసుకో.
ఇదా?
సాధారణ క్రీములు ప్రభావం చూపిస్తాయి 5 రోజుల్లో, కానీ బజాజ్ సిఎఫ్ఎల్ నుండి పొందండి ఒక్క సెకండ్లో మెరిసే తెల్లదనాన్ని. బజాజ్ సిఎఫ్ఎల్ అన్నిటినీ ప్రకాశింపజేస్తుంది.
మీరు రోజంతా ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. ఎంతో మనసు పెట్టి పని చేస్తారు, ఎంతో ఉత్సాహంతో ఆడతారు.
అందుకే మీకు కావాలి మీకోసమే తయారైన ఒక సబ్బు. కొత్త Dettol high performance for men. ఇది జర్మ్స్ ని హతమారుస్తుంది, మీ చర్మాన్ని లోతుగా శుభ్రం చేసి ఉంచుతుంది హెల్దీ ఇంకా స్మూత్ గా. అందుకే మీరు రోజంతా ఉంటారు కాన్ఫిడెంట్ గా. Dettol high performance. Dettol, be 100% sure.
Sugar and spice, tell me something nice. నిన్ను చూస్తూ ఉంటే చాలు ఇలా. ఓ చెప్పేదెలా నీకు చెప్పేదెలా, ఎంత ఇష్టం ఉందో లోపల. ఊహల్లో ఏదో వర్ల్పూల్ తిరిగినట్టు feeling like run away roller coaster. గుండెల్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ పేలినట్టు క్రేజీ క్రేజీ. చెయ్యకే చెయ్యకే నువ్విలా నువ్విలా నువ్విలా.
సర్వం శివమయంగా వెలుగొందే పవిత్ర కార్తీక మాసమంతా శైవక్షేత్రాలను మీ ముందుకు తెస్తోంది తీర్థయాత్ర. అక్టోబర్ 27వ తేదీ నుంచి నవంబర్ 25 వరకు ప్రతిరోజు ఉదయం 7 గంటలకు మరియు సాయంత్రం 4:30 మీ ETV 2లో.
వంకాయ మెంతిం కూర, కేసరి బొబ్బట్లు, మురిపీలు.
శనివారం ఉదయం 11:30 గంటలకు ఆహాలో.
సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నవ్వుల్ని ప్రాతకాలపు పక్షుల కిలకిలా రావాలతో పోల్చారు కవులు. కొందరు నవ్వితే కళ్ళార్పకుండా అలా చూడాలి అనిపిస్తుంది. నవ్వితే నవరత్నాలు రాలి పడతాయన్నట్లు కొందరు మూతి ముడుచుకుంటారు. అస్సలు నవ్వేరాని ముఖాల్ని చూడాలని ఎవరికి మాత్రం ఉంటుంది చెప్పండి? పసిపాపల లేత పెదవులపై విరిసేవి లోకం తెలియని అమాయకపు నవ్వులు. అలాగే వృద్ధులు సాలోచనగా నవ్వే నవ్వులు లోకం పోకడల్ని చూసిన అనుభవపు నవ్వులు. మరిన్ని విషయాల గురించి చెప్పుకునే ముందు ఈ కార్యక్రమం చూద్దాం.
నమస్కారం, వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు విభిన్న రుచులను పరిచయం చేసే మీ వంటల సందడి ఈ రోజు కూడా ఒక వెరైటీతో రెడీగా ఉంది. అది పరిచయం చేయడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ వందనా గారు. మరి ముందుగా వందనా గారిని పరిచయం చేసుకుందాం. వందనా గారు నమస్తే అండి.
నమస్తే.
ఈ రోజు మా సకులందరి కోసం ఏ వెరైటీ ఐటమ్ చేసి చూపించబోతున్నారు?
నేను చాలా healthy and diet food mixed vegetable sabudana చేస్తున్నా.
Okay, మిక్స్డ్ వెజిటబుల్ సాబుదానా, సగ్గుబియ్యం.
అంటే సగ్గుబియ్యం. Okay, it's alternative to rice.
okay
మనము రైస్ బదులు కూడా తీసుకోవచ్చు అనమాట ఇది.
ఓకే
సో మార్నింగ్ మనం ఒకవేళ బ్రేక్ఫాస్ట్ హెవీగా ఉండాలి అనుకున్నాం అనుకోండి, లంచ్ స్కిప్ అవుతుంది అన్నప్పుడు ఇది యూజ్ చేయొచ్చు
ఓకే, లంచ్ చేయడానికి లేదు, టైం ఉండదేమో అనుకునే టైంలో ఇది తీసుకుంటే కనుక సరిపోతుంది.
అనుకున్నప్పుడు అయిపోతుంది.
ఓకే, మరి దానికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్తారా?
షూర్. క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, స్ప్రౌట్స్, బీన్స్, సాల్ట్, పల్లి పొడి, కారం, నానబెట్టిన సగ్గుబియ్యం, ఆయిల్.
మరి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేద్దామా?
షూర్. Okay, oil first మనం స్ప్రౌట్స్ వేద్దాం. ఒక స్పూన్ ఇవ్వండి.
నానబెట్టి మొలకెత్తిన పెసలు
ఎస్, ఇది ఏంటంటే మనం మార్నింగ్ తీసుకుంటే బ్రెయిన్ చాలా ఫాస్ట్గా యాక్ట్ చేస్తుంది అనమాట. సో హెల్త్ కూడా ఇది మంచిది. డైరెక్ట్గా తీసుకోవాలి అంటే చాలామంది ఇష్టపడరు. సో మనం ఇలా తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి ఆ ఫ్లేవర్ చాలు.
ఇది సరిపోతుందా? ఓకే, కొంచెం ఫ్రై అవ్వాలి.
జస్ట్ ఆ పచ్చి వాసన అనేది పోవాలి. నెక్స్ట్ మనం క్యాప్సికమ్ వేద్దాం. ఈ రెండు ఒక 2 minutes just ఇలా ఫ్రై అవ్వాలి.
ఓకే, మీరు ఇంట్లో వంటలు బాగా చేస్తుంటారా?
యా, నాకు టైం తక్కువ ఉంటుంది, సో నేను ఎక్కువ ఇలా ఈజీగా అయిపోయే ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. క్యారెట్ వేద్దాం ఇప్పుడు.
ఓకే, క్యాప్సికమ్, పెసలు, క్యారెట్.
క్యారెట్, బీన్స్ కూడా వేద్దాము.
ఓకే, వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి.
రా, ఇవన్నీ రా. కొంచెం సాల్ట్ వేసి మనం మూత పెట్టేద్దాం.
సాల్ట్ వేసి కొంచెంసేపు ఉడకనివ్వాలా?
ఎస్, ఒక 2 minutes.
Okay
already మనం తీసుకునే పొడిలో సాల్ట్ ఉంటుంది కాబట్టి జస్ట్ ఓన్లీ వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్ అయితే చాలు.
ఓకే, కొంచెం
ఇప్పుడు స్లో చేసేయండి ఫ్లేమ్.
సిమ్లో పెట్టేస్తాను.
ఓకే, పెట్టేసి మూత పెట్టేసేయండి. మీన్ వైల్ మనం ఈ బౌల్లో ఇవి నానబెట్టిన సగ్గుబియ్యం, ఓకేనా, ఒక హాఫ్ అన్ అవర్ చాలు.
నానబెట్టిన సగ్గుబియ్యం ఎంతసేపు ముందు నానబెట్టారు? ఓకే,
దీని నిండా వాటర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ సగ్గుబియ్యం మీద వాటర్ జస్ట్ ఇలా కడిగేసి పెట్టేయచ్చు.
కడిగి పెట్టేసిన నానుతుంది.
ఇలా మంచిగా ఇలా పొడి పొడిగా వస్తాయి.
ఓకే,
ఓకేనా. అండ్ ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ మిక్స్డ్ పల్లి పొడి,
పల్లి పొడి అంటే ఏమేమి యాడ్ చేస్తారు దాంట్లో?
జీలకర్ర, ఎల్లిపాయలు, సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్
ఓకే, కారం, నాలుగు కలిపి మిక్స్ చేసిన పౌడర్ ఇది.
ఇది.
ఓకే, ఇప్పుడు దీంట్లో
ఓకేనా. ఇప్పుడు ఇది మనం డైరెక్ట్ ఇందులో వేసేసుకుందాం.
మిక్స్ చేయాలా మొత్తం?
ఇది మొత్తం మిక్స్ చేసేసేయాలి దీన్ని.
ఒకసారి చూద్దామండి.
చూద్దామండి. సరే ఇవ్వరా మీరు సార్ చెక్ చేద్దామా?
ఇదా? ఓకే,
యా, ఇది అయిపోయింది ఆల్మోస్ట్.
అయిపోయిందా? ఓకే, హాఫ్ బాయిలే చేసుకోవాలి, అంటే అదే కొంచెం సేపే, పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు దీంట్లో జస్ట్ ఆ స్టీమ్కి ఉడకాలి అంతే.
ఓకే,
ఎందుకు అంటే ఇవి ఆల్మోస్ట్ రా తీసుకున్న వెజిటేబుల్స్ కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు.
అవును,
ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాము.
అటు,
అండ్ ఇది చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది.
అవును.
క్లోజ్ చేసేయండి ఒక 1 మినిట్, మూత పెట్టేసేయాలి ఒక 1 మినిట్,
మళ్ళీ మూత పెట్టాలా? ఇది ఒక 1 or 2 minutes పడుతుంది.
జస్ట్ ఒక 2 మినిట్స్ చాలు.
2 minutes. Okay
దీంట్లో ఆయిల్ తక్కువ పడుతుంది అండ్ మనం ఎక్కువ స్పైసీగా చేయాల్సిన అవసరం లేదు. సో చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు, ఎవరైనా డయాబెటిక్ హైపర్ టెన్షన్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
okay okay
and ఏంటంటే ఇందులో అన్ని వెజిటేబుల్స్ కాబట్టి మార్నింగ్ హెల్తీగా ఉంటుంది. ఆల్మోస్ట్ అయిపోయిందండి ఇది.
ఓకే. మరి ఆ సగ్గుబియ్యం ఉడికినాయి అంటారా?
చూస్తున్నారు కదా, ఇది కూడా ఇది చూస్తున్నారు కదా, సాఫ్ట్ అయిపోయింది. ఇంకా ఇంతకుముందు డ్రైగా ఉండింది కదా, ఇప్పుడు కొంచెం స్పాంజీ లాగా అయింది.
ఓకే, అవును. ఓకే,
ఓకే, ఇది మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు.
తీసేసుకోవడమే.
గార్నిషింగ్ మనం కొత్తిమీర తీసుకోవచ్చు,
కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నారా?
And lemon. So దీనికి కావాలి అంటే మనం లెమన్ యాడ్ చేసుకోవచ్చు.
okay,
వేడి వేడి మిక్స్డ్ వెజిటేబుల్స్ సాబుదానా రెడీ.
వేడి వేడి మిక్స్డ్ వెజిటేబుల్ సాబుదానా రెడీ.
రెడీ.
నేను తినడానికి ready.
Okay,
Mixed vegetable sabudana taste చూసే ముందు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. మిక్స్డ్ వెజిటేబుల్ సాబుదానాకి కావాల్సిన పదార్థాలు: నానబెట్టిన సగ్గుబియ్యం, క్యాప్సికమ్ ముక్కలు, బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, నానబెట్టి మొలకెత్తిన పెసలు, కొత్తిమీర, ఉప్పు, కారం, పల్లి పొడి, ఆయిల్. మిక్స్డ్ వెజిటబుల్ సాబుదానా తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక అందులో మొలకెత్తిన పెసలు వేసి ఒక నిమిషం ఫ్రై చేసి తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ ముక్కలు, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి 2 నిమిషాలు ఫ్రై చేయాలి. తర్వాత ఒక బౌల్లో సగ్గుబియ్యం, పల్లి పొడి వేసి మిక్స్ చేసి ఆ మిక్స్ను బాణలిలో వేసి 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. కొత్తిమీర, నిమ్మకాయ ముక్కలతో గార్నిష్ చేయాలి. అంతే, వేడి వేడి mixed vegetable sabudana ready. Mixed vegetable సాబుదానాకు కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా లైట్ ఫుడ్ అండి. సగ్గుబియ్యం స్మూత్ గా వెళ్ళిపోతున్నాయి లోపలికి.
ఈజీ టు డైజెస్ట్, బట్ చాలా సేపు ఉంటుంది అనమాట, మనకు ఆకలి ఇవ్వదు.
Thank you very much అండి, మంచి ఐటమ్ చేసి చూపించారు మా సకులందరికీ కూడా. Thank you very much.
Thank you.
చూసారు కదా సకులు, వందనా గారు చేసి చూపించిన వెరైటీ ఐటమ్ చాలా బాగుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటమ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.
She smiles without a care, tosses her
ఆమె చిన్నపిల్లలా ముచ్చట పడుతుంది, కానీ పెద్దవారి టూత్ పేస్ట్ తో బ్రష్ చేసుకుంటుంది. మీ మాటేమిటి? Himalaya herbal adult tooth paste. కేవలం ఈ టూత్ పేస్ట్ లో ఉన్నాయి వేప, దానిమ్మ, బబూల్ ఇంకా మెస్వాక్. ఇవి పెద్దవారి దంత సమస్యలను దూరంగా ఉంచేందుకు సహాయపడతాయి. హిమాలయ, అన్నింటికన్నా ముందు.
ఏమండి, ఇదిలా ఉంది?
ఎక్స్క్యూజ్ మీ, అది చూపించు. వదినా, దీంతో నీ మడమలు నొప్పెట్టవు, ఇంకా కనిపించవు కూడా.
పగిలిన మడమలతో మీ ఇమేజ్ కి గండి పడుతుంది. అందుకే క్రాక్ హీల్ రిపేర్ క్రీమ్. ఇది సందులను త్వరగా పూడ్చుతుంది, మడమలను చేస్తుంది సాఫ్ట్ మరియు బ్యూటిఫుల్.
వదినా, మడమలు కనిపిస్తాయి, బాగున్నాయి కూడా.
ఎందుకంటే కాళ్లే మీకు గుర్తింపు.
A for apple. Very good. H for
hand wash.
పిల్లలకు మంచి అలవాట్లను నేర్పినట్లయితే అవి ఎల్లప్పుడూ వారితో పాటు ఉంటాయి. హ్యాండ్ వాష్ లాగా.
కేవలం హ్యాండ్ వాష్ కాదు, హెల్దీ హ్యాండ్ వాష్. మురికి చేతులు తగలడం వల్ల సాధారణ సబ్బు దీన్ని ఇవ్వలేదు. అందుకే కొత్త డెటాల్ హ్యాండ్ వాష్. దీనిలోని ప్రతి చుక్క ఏమాత్రం తాకబడింది. ఇంకా ఇది రోగకరమైన క్రిముల బారి నుండి 10 రెట్లు ఎక్కువ రక్షణ ఇస్తుంది. మరిప్పుడు కొత్త సువాసనలతో.
Dettol, be 100% sure.
Cut cut, ఏదో మిస్సింగ్ యార్.
కొత్త వీట్ హెయిర్ రిమూవల్ క్రీమ్ ఇప్పుడు డబుల్ మాయిశ్చరైజర్ తో. ఇది నాకు ఇస్తుంది స్మూత్ మరియు గ్లోయింగ్ స్కిన్. అది కూడా కేవలం 3 నిమిషాల్లో.
ఇంకో షాట్ తీద్దాం.
వీట్ ఒక అందమైన అనుభూతి.
మంచి పార్టీ.
టాయిలెట్ ని మళ్లీ మళ్లీ ఉపయోగిస్తుంటే మురిగ్గా తయారవుతుంది. కానీ పరిష్కారం ఉంది. కొత్త హార్పిక్ హైజినిక్ ను పరిచయం చేస్తున్నాం. దీన్ని మీ టాయిలెట్ రిమ్ మీద పెట్టండి. ఇప్పుడు ప్రతి ఫ్లష్ లో దొరుకుతుంది ఒక శుభ్రమైన, హైజినిక్ ఇంకా సువాసనతో కూడిన టాయిలెట్. 3 వారాల వరకు నిరంతరంగా.
ఇంత తాజాదనమా?
ఇప్పుడు మీ టాయిలెట్ ని ఎప్పుడు శుభ్రంగా తాజాగా ఉంచండి. హార్పిక్ హైజినిక్ సవాల్ తీసుకోవడానికి సిద్ధం.
నా నడుము బాబు, నేను
రోహన్,
నాన్న, మమ్మీ అన్ని పనులు ఎందుకు చేయాలి?
మీ నొప్పి మీ ఆత్మీయుల నొప్పి కాకుండా ఉండాలి. రాయండి మూవ్. లోపలి వరకు పోయి వెచ్చదనాన్ని ఇస్తుంది, ఉపశమనం ఇస్తుంది. మూవ్, ఆ నుంచి ఆహా వరకు.
The energy that loves, the energy that cares. It's all one energy. The energy that drives, the energy that feeds.
It's all one energy. It's all one energy.
The energy that grows, the energy that flows, the energy that shapes.
It's all one energy. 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 It's
29 businesses, one powerful group. Murugappa.
అరచేతిని వదలని గీతై అసలేంటో నువ్విలా, నా నుదుటిన చెరగని రాతే అయ్యావే నువ్విలా.
అన్యాయాలకు అక్రమాలకు గురయ్యే వారందరికీ న్యాయం అందాలంటే ఏం చెయ్యాలి? అణగారిపోయే ఆర్తులకు ఉచిత న్యాయ సహాయం అందే మార్గం ఏది? ETV2 న్యాయసేవ ప్రత్యక్ష ప్రసార కార్యక్రమంలో ఉచిత న్యాయ సహాయం అర్హులు అనే అంశంపై నవంబర్ 5వ తేదీ శనివారం ఉదయం 9:30 మీరు చేయవలసిన ఫోన్ నంబర్లు
040 2331 3820 2331 3380.
మీరందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి grand show, beautiful show.
Closeup పరిపూర్ణ మహిళ, పవర్డ్ బై రెక్సోనా. శని ఆదివారాల్లో మధ్యాహ్నం 2:30 గంటలకు మీ ETV 2లో.
నమస్కారం, ఘంటారావానికి స్వాగతం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కిలో రూపాయి బియ్యం పథకం కొన్ని చోట్ల అబాసుపాలవుతోంది. వరంగల్ జిల్లా మొగుళ్లపల్లి మండల రంగాపూర్ గ్రామంలో రూపాయికి కిలో బియ్యంలో పురుగులు వచ్చాయని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పంపిణీ కోసం తీసుకొచ్చిన 140 బస్తాల్లో ఒకటి తెరవగా అందులో పురుగులు, అగ్గిపుల్లలు, చెత్తా చెదారం చూసిన స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక రూపాయి కిలో బియ్యం మాకు అవసరం లేదని మిగిలిన బస్తాలు తెరవనివ్వకుండా అడ్డుకున్నారు. వాటిని వండి తింటే జబ్బులు వస్తాయని ఆందోళన చెందుతున్నారు. తినడానికి ఏమాత్రం పనికిరావని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాణ్యత లేని బియ్యం సరఫరా చేస్తే కఠిన చర్యలు తప్పవని స్వయాన ముఖ్యమంత్రి ప్రకటించి ఒక్కరోజు గడవక ముందే అధికారుల నిర్లక్ష్యం బయటపడింది. వరంగల్ ప్రసూతి ఆసుపత్రిలో 7 ఏళ్ల బాలుని అపహరణ కథ సుఖాంతమైంది. సీకేఎం ప్రసూతి ఆసుపత్రిలో అపహరణకు గురైన బాలుడు జనగామ రైల్వే స్టేషన్లో ప్రత్యక్షమయ్యాడు. స్థానికులు గుర్తించి బాలుణ్ణి జనగామ రైల్వే పోలీసులకు అప్పగించారు. విషయాన్ని వారు వరంగల్ ఇంతేజార్గంజ్ పోలీసులకు సమాచారం చేరవేశారు. వారు బాలుణ్ణి తల్లి వద్దకు చేర్చారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద గ్రామానికి చెందిన పర్వీనా తన అత్తతో కలిసి నిన్న ప్రసూతి ఆసుపత్రికి వచ్చింది. బాలుణ్ణి అత్త దగ్గర వదిలి వైద్యుని దగ్గరకు వెళ్లగా మాయమాటలు చెప్పి ఓ మహిళ బాలుని ఎత్తుకెళ్లింది. కోస్తా ఆంధ్ర తీరాన్ని ఆనుకుని పశ్చిమ మధ్యల బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి కొనసాగుతోంది. అరేబియా సముద్రంలో ఏర్పడిన మరో అల్పపీడనం బలపడుతూ తన ప్రభావాన్ని చూపిస్తోంది. ప్రస్తుతం ఈ రెండింటి ప్రభావంతో దక్షిణ భారత్లోని వివిధ రాష్ట్రాల్లో విస్తారంగా జల్లులు పడుతున్నాయి. ప్రత్యేకించి తమిళనాడు, కేరళతో పాటు రాయలసీమ, దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలతో పాటు తెలంగాణలోనూ ఓ మోస్తరు నుంచి విస్తారంగానే వర్షాలు కురుస్తున్నాయని భారత వాతావరణ విభాగం స్పష్టం చేసింది. దీనికి తోడు ఈశాన్య రుతుపవనాల కారణంగా కోస్తా ఆంధ్ర జిల్లాలో రాగల 48 గంటల్లో భారీ వర్షం పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇవాళ నెల్లూరు, చిత్తూరు, ప్రకాశం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో జోరుగా వానలు పడతాయని అధికారులు చెబుతున్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లోనూ చిరు జల్లులు కురిసే అవకాశం ఉంది. వరంగల్ జిల్లాలో సికింద్రాబాద్ నుంచి సైనికులతో రాజస్థాన్ వెళ్తున్న గూడ్స్ రైలులో విషాదం చోటు చేసుకుంది. ధర్మసాగర్ మండలం స్టేషన్ పెండ్యాల వద్ద విద్యుదాఘాతానికి గురై ఓ సైనికుడు అక్కడికక్కడే మృతి చెందాడు. చిన్న పెండ్యాల వద్ద రైలు ఆగిన సమయంలో హఫీజ్ మహ్మద్, ఇషాద్ అహ్మద్ రైలుపైకి ఎక్కి వాహన తనిఖీ నిర్వహించారు. వారికి పైన ఉండే విద్యుత్ తీగలు తగలటం వల్ల హఫీజ్ మహమ్మద్ ఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయాడు. తీవ్రంగా గాయపడిన ఇషాంత్ అహ్మద్ ను చికిత్స నిమిత్తం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం స్వతంత్ర సమరయోధుడు కొండా లక్ష్మణ్ బాపూజీ ఢిల్లీలో చేపట్టిన నిరాహార దీక్ష మూడో రోజుకు చేరింది. పలువురు ప్రజాప్రతినిధులు ఆయనకు మద్దతు పలికారు. తెలంగాణపై కేంద్రం రోడ్ మ్యాప్ ప్రకటించే వరకు నిరాహార దీక్ష విరమించేది లేదని కొండా లక్ష్మణ్ బాపూజీ ప్రకటించారు. తెలంగాణ ఏర్పడే వరకు దీక్ష కొనసాగిస్తానని మాజీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండలో పునరుద్ఘాటించారు. మూడో రోజు దీక్ష కొనసాగిస్తున్న ఆయన అన్ని పార్టీలు సంఘటితంగా పోరాడితేనే ప్రత్యేక రాష్ట్రం వస్తుందని చెప్పారు. స్వయం పాలన కోసం సోనియా కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకే దీక్ష కొనసాగిస్తున్నామని అన్నారు. అలంకార ప్రియుడైన శ్రీవారికి పుష్పయాగం కన్నుల పండుగగా మొదలైంది. వివిధ ప్రాంతాల నుంచి తెచ్చిన 7 టన్నుల వరకు ఉన్న 18 రకాల పుష్పాలు శ్రీవారి సన్నిధికి చేరుకున్నాయి. ముందుగా వేద మంత్రోచ్చారణల మధ్య ఉత్సవమూర్తులకు స్నపన తిరుమంజనం వేడుకగా జరిగింది. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాల తరువాత కార్తీక మాసంలో శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజున పుష్పయాగం జరపటం సంప్రదాయంగా వస్తోంది. ఉత్సవాల సందర్భంగా తెలిసి తెలియకుండా జరిగే దోష నివృత్తి కోసం ప్రతి ఏడు పుష్పయాగం జరుపుతారు.
ఇహ వా ఇహ వేహ వా కురుత్సోమస్యాపామితి దివి మే మే దివి దివి మే అన్యో అన్యో మే.
అనంత తేజోమయుడైన మలయప్ప స్వామి వారికి తులసిని పుష్పయాగాంగంగా సమర్పిస్తూ ఉన్నారు. సర్వేభ్య పత్రపుష్పేభ్య సత్తమా తులసీ శివ సర్వకామప్రదా శుద్ధ వైష్ణవి విష్ణు సుప్రియ. పత్రపుష్పాలన్నింటిలోకి శ్రేష్టమైనది మంగళకరమైనది తులసి. కోరిన కోరికలన్నింటినీ అనుగ్రహించేది మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది తులసి. ఈ మల్లెల కన్నా మిగతా పుష్పముల కన్నా శ్రీవారు ముందుగా తులసి యొక్క కైంకర్యమునే అందుకుంటూ ఉన్నారు. భక్తి ముక్తి ప్రదాముఖ్య సర్వలోక పరాశుభ యామాశ్రిత్య గతాస్వర్గం అక్షయ్యం మునిసత్తమా. శ్రీహరి భక్తిని ముక్తిని ప్రసాదించే తులసి సర్వలోకాలలో శుభాన్నిచ్చేది. తులసిని పూజించిన మునిసత్తములందరూ స్వర్గ సుఖాలను పొందారు. తులసి కేవలం ఇహలోకంలోనే కాదు, వివిధ లోక.
2G spectrum కేసులో జైలు శిక్ష అనుభవిస్తున్న కరుణానిధి కూతురు ఎంపీ కనిమొళికి సీబీఐ ప్రత్యేక న్యాయస్థానంలో చుక్కెదురైంది. ఈ కేసులో కనిమొళితో పాటు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకున్న మరో 7 నిందితుల పిటిషన్లను పాటియాలా హౌస్ కోర్టు తోసిపుచ్చింది. భారీ మొత్తానికి సంబంధించిన ఈ కేసులో నిందితులకు బెయిల్ ఇవ్వలేమని న్యాయమూర్తి అభిప్రాయపడ్డారు. సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉన్నందున నిందితుల బెయిల్ అభ్యర్థనలు తిరస్కరిస్తున్నట్లు ప్రకటించింది. న్యాయస్థానం ఆదేశాలపై హైకోర్టును ఆశ్రయించాలని డీఎంకే నిర్ణయించింది. అక్రమ భూ కేటాయింపుల వ్యవహారంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్పకు ఇవాళ మిశ్రమ ఫలితాలు లభించాయి. ఆయనపై దాఖలైన 5 కేసులను విచారించిన న్యాయస్థానం ఓ కేసులో మాత్రం బెయిల్ మంజూరు చేసింది. మరో 4 కేసుల్లో యడ్డీ జ్యుడిషియల్ కస్టడీని ఈ నెల 15 వరకు పొడిగిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. న్యాయవాది సిరాజుద్దీన్ బాషా దాఖలు చేసిన 5 కేసులను లోకాయుక్త న్యాయస్థానం నిర్ధారించడంతో యడ్డీ జైలు జీవితం గడుపుతున్నారు. ఓటుకు నోటు కేసులో ఆరోపణలు ఎదుర్కొంటూ జైలు పాలైన రాజ్యసభ సభ్యుడు అమర్ సింగ్ ను విదేశాలకు వెళ్లేందుకు న్యాయస్థానం అనుమతిచ్చింది. 5 లక్షల రూపాయల మొత్తాన్ని పూచీకత్తుగా చెల్లించి.